Amma nanna anadhala పుణ్యక్షేత్రం.
ఓం నమః శివాయ. ఈశ్వరారాధనకు మహోత్కృష్టమైనది మహాశివరాత్రి. పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తూ ఆయన నామాన్ని స్తుతిస్తూ శివయ్య సేవలో తరించే పరమ పవిత్రమైన మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తేదీన వస్తోంది. ఈ ఏడు రాబోయే శివరాత్రికి మహాప్రాధాన్యత ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తరువాత వస్తున్న అద్భుతమైన పర్వదినమిది. పదహారు వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో ఏ తిథి వార నక్షత్ర యోగ కర్ణ గడియలలో మహాశివరాత్రి పండుగ వచ్చిందో, రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదవ తేదీన వచ్చే మహాశివరాత్రి కూడా అదే తిథివార నక్షత్రాలలో వస్తుండడంతో ఈసారి వచ్చే మహాశివరాత్రి విశేష ప్రాధాన్యతను సంతరించుకుంది. అందరిలోనూ శివుణ్ణి చూడడమే శివరాత్రి అంతరార్థం. భక్తి శ్రద్ధలతో జంగమయ్యకు జలాభిషేకం చేసి బిల్వపత్రాలతో అర్చించి శివనామస్మరణ చేస్తూ ఉపవాసంతో కూడిన జాగరణ చేసి శివయ్యకు దగ్గరగా ఉండడమే మహాశివరాత్రిలోని పరమార్థం. ఈ పవిత్రమైన రోజున ఉపవాసముండి అనాథులకు అభాగ్యులకు annadhanam చేస్తే శివుడే వారిలో ప్రవేశించి స్వీకరిస్తాడని, తద్వారా పాపరాశి దగ్ధమైపోయి సమస్త పాపాలు తొలగిపోయి ముక్తిని పొందుతారని లింగపురాణం చెబుతోంది. జన్మకో శివరాత్రి అని పిలవబడే మార్చి ఎనిమిదవ తేదీన రాబోయే పవిత్రమైన మహాశివరాత్రి రోజున యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మానాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా తరలివచ్చి మీ మనోభీష్టాలను నెరవేర్చుకోండి. ఇక్కడ కొలువైన శ్రీ సోమనాథేశ్వర స్వామికి మీ చేతులతో మీరే స్వయంగా జలాభిషేకం చేసి మీ గోత్రనామాలతో అర్చనలు చేయించుకొని నా అంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులకు annadhanam చేసి అనంతమైన పుణ్యఫలాలు పొందండి. పద్నాలుగేళ్ల నుండి వందలాది మంది అనాథులను చేరదీసి పునర్జన్మ కల్పిస్తున్న ఈ సేవాశ్రమంలో ఉన్న ఆరు వందల మంది అభాగ్యులకు మహాశివరాత్రి నాడు ఆ శివయ్య పేరు మీద annadhanam చేసి శివానుగ్రహం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగండి.
మానవునికి సేవ చేయడంలోని అర్థమే మహాశివరాత్రిలోని పరమార్థము. హరహర మహాదేవ శంభో శంకర.
amma nanna anadhala పుణ్యక్షేత్రం, amma nanna anadhala పుణ్యక్షేత్రం.